ఇరవై ఆరులో మేషరాశి వారి యొక్క ఫలితం మనం ఆచరించినట్లయితే కనుక ఎప్పటి నుంచి పూర్తి చేయలేనటువంటి పనుల్ని మార్చి తర్వాత మాత్రమే మీరు పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. స్థిరాస్తులు అనేటువంటివి ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. అది కూడా ఏప్రిల్ ఇరవై రెండు తర్వాత మాత్రమే వీళ్ళు స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో, గురువుగారు మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, అప్పులు తీరట్లేదు అన్నటువంటి వాళ్ళకి మాత్రం సెకండ్ బిజినెస్లు కానీ లేకపోతే సెకండ్ ఇన్కమ్ జనరేట్ అయ్యే అవకాశాలు కానీ అనేటువంటివి మార్చి పద్దెనిమిదో తారీఖు తర్వాత మాత్రమే అవకాశాలు కనబడుతున్నాయి. ఏలినాటి శని ప్రభావం ఉండడం వల్ల అందులోనూ రవి సంక్రమణ జరిగిన తదనంతరం నుంచి మేషరాశి వారి యొక్క ఆలోచన విధానం మారుతోంది. ఇలా ఆలోచించకూడదు, ఉన్నతంగా ఉండాలి. తన యొక్క వస్త్రధారణ, తన యొక్క మాట తీరు రెండూ కూడా ఈ మేషరాశి వారు ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు నుంచి ఖచ్చితంగా మారుస్తారు. దీనివల్ల కొత్త వరవడి అనేటువంటిది సృష్టించడానికి, తను ఉన్నటువంటి స్థాయిని మార్చుకోవడానికి అత్యంత సులభ మార్గాలు వెతుక్కుని ఒక ఉచ్చమైన స్థాయికి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు తర్వాత ఈ మేషరాశి వారు స్థిరత్వం చెందుతారు. వ్యాపారం చేయాలి అనుకున్న వారికి మాత్రం మార్చి నెల మాత్రం అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ మేషరాశి వారు రెండు వేల ఇరవై ఆరు మార్చి నుంచి అక్టోబర్ మధ్యలో ప్రత్యక్షంగా వ్యాపారాలు చేయాలి. అది కూడా వాటర్కి సంబంధించి కానీ, శీతల పానీయాలు కానీ, అదేవిధంగా తోల పరిశ్రమలు కానీ, లేదా వస్త్ర పరిశ్రమలు కానీ, ఈ నాలుగు రంగాలు అద్భుతంగా కలిసి ఉంటాయి. మిగిలిన ఏ రంగంలో కూడా అంతంత మాత్రమే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు మాత్రం ఈ రెండు వేల ఇరవై ఆరులో కాస్త ఇబ్బందిదాయకంగా మొదటి ఆరు నెలలు కూడా ఎందుకు చదువుతున్నాము అనేటువంటి విషయం తెలియదు. తర్వాత ఆరు నెలలు కూడా చదువు లేకపోతే మనం ఏం చేయలేని విషయాన్ని నిర్ధారించుకుంటారు. కాబట్టి ఈ మొదటి ఆరు నెలలు మేషరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.